Hi, hello, welcome back to our YouTube channel. So ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే, మనము ఈ కొబ్బరికాయనైతే మంటల్లో వేసి కాలబెట్టబోతున్నాం. కాలబెట్టిన తర్వాత దీని తొక్కంతా తీసి దీని టేస్ట్ ఎట్లుంటుందో అయితే చూద్దాము. సో ఇప్పుడైతే మనము పొయ్యి అయితే అంటు పెట్టుకుందాం. సో ఇప్పుడైతే మనం అయితే కట్టెలు అయితే తీసుకొద్దాము. కట్టెలు తీసుకుపోయి మంట పెట్టేద్దాం. సన్న సన్న కట్టెలు అయితే ఫస్ట్ అయితే తీసుకొని పోదాం. ఇప్పుడైతే పొయ్యి అయితే అంటుకుంది కదా, ఇక దీని మీద కొబ్బరికాయని అయితే పెట్టేద్దాం. ఈ కొబ్బరికాయ తీసి దీని మీద పెట్టేద్దాం. ఇక కొబ్బరికాయనైతే మంట మీద పెట్టేసిన. దాన్ని అయితే పొయ్యి మీద అయితే పెట్టినా, మరి పేలుతుందో మరి ఎట్లయితుందో తెలియదు. సో మీరైతే ట్రై చేయకుర్రి, బయటనైతే ట్రై చేసి అయితే చూడుర్రి, ఇంట్లో అయితే ట్రై చేయకుర్రి. పట్టుకు పట్టుకుంటుంది అప్పుడప్పుడు, హీట్ తగులుతున్నట్టుంది అందుకనే. సో మొత్తానికి అయితే కాలినాకనైతే ఇట్లయితే అయింది. నీళ్ళు చల్లుకొని అయిందా, దీన్ని అయితే తీసేద్దాం, క్లీన్ చేసుకుందాం. లోపల ఎట్లుంది ఏం కథ మరి. ఇప్పుడైతే దీన్ని అయితే క్లీన్ అయితే చేసుకుందాం, నిప్పుకలు ఉంటాయి. సో నేను రీసెంట్గా ఒక రీల్లో చూసిన, ఈ పొక్కలు ఉన్నాయి కదా, ఈ పొక్కల నుంచి నీళ్లు తీసేసి దీంట్లో నుంచి వెళ్ళి ఒక చిన్న పేపర్ తోటి గౌర వేసి దాంట్లో శనగిత్తల పొడి, బెల్లం అదొకటి ఇదొకటి అయితే వేసి మళ్ళీ దీనికి ఇట్లా క్యాప్ పెట్టి ఏదో ఒకటి కట్టెపుల్ల పెట్టి దాని మీద అయితే గ్యాస్ మీద అయితే కాల్చిర్రు. సో దాని టేస్ట్ ఎట్లుంటదో తెలియదు కానీ మరి ఇట్లయితే నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. ఇది ఎట్లుంటదో నాకు కూడా తెలియదు. టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు.
ఓ మూతి కాలుతుంది. టేస్ట్ బాగానే ఉంది కానీ మూతి కాలుతుంది, గ్లాస్ లేకపోయా. పీస్ తోటి స్మెల్ అయితే జర బాగాలేదు, దీంతో డైరెక్ట్ స్మెల్ అయితే బాగుంది. సో ఈ మోతుకోకలను అయితే నీళ్ళు అయితే పోద్దాము, గ్లాస్ లేదు కదా మనకు. కింది నుంచి ఇలా కారుతూనే ఉంది. ఎట్లుందంటే బాగానే ఉంది, ఇదో టేస్ట్ ఉంది కానీ బాగానే ఉంది. ఓ సాలిగా కాలుతుంది బాగా, ఓ సాలిగా కాలుతుంది బాగా. ఇప్పుడైతే దీని అయితే చూద్దాము. చూసుకోవచ్చు, బాగా వచ్చింది అసలు, బాగా వస్తుంది స్మెల్ అయితే. సో దీనికి ఏం అంటకుండా అయితే వచ్చింది. వావ్, స్మెల్ అయితే మస్తుంది. దీన్ని అయితే ఒకసారి తినైతే చూద్దాం ఇక. సో ఇంతకుముందు తీసిన మన కొబ్బరికాయనైతే ఈ విధంగా అవుతుంది. ఇంతకుముందు లైటింగ్ రాలేదు. సో ఇప్పుడైతే మీరు చూసుకున్నట్టయితే బాగా మంచిగా కనబడుతుంది అసలు. సో ఇప్పుడు మంచిగా కనబడుతుంది అనుకుంటున్నా. ఇంతకుముందు అక్కడనే తిన్నా కదా, తిన్నది అయితే ఇక్కడ ఉంది. మనం కాల్చినాం కదా, ఉడకబెట్టేసరికి ఆ షెల్ నుంచి వెళ్ళి డివైడ్ అయింది, అంటే సపరేట్ అయింది అన్నట్టు. అందుకనే ఇంత నీట్గా వచ్చింది, మన పలుకు లెక్క వచ్చింది అసలు, ఇది నీట్గా ఉంది. టేస్ట్ అయితే బాగానే ఉంది అసలు. సో మీరు కూడా మీ బావి కాడ మీకు కొబ్బరి చెట్టు ఉంటే ఇట్లయితే ఒకసారి అయితే ట్రై చేయరు, ఇది వేరే టేస్ట్ వస్తుంది. సో మా బావి కాడ మా చెట్టు ఉంది, పొద్దుగాల వచ్చే వరకు రెండు రాలినాయి. ఒకసారి ఇక చూద్దామని ట్రై అయితే చేసిన, బాగానే ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Okay, bye.